Hi friends, welcome to my channel. Today recipe chicken leg piece kaju fry అండి. చాలా ఈజీ ప్రాసెస్లో వంట రాలేని వారైనా కూడా ఈజీగా అయితే చేసుకోగలరు. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో అండ్ చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చు, ఇది మరింత టేస్టీగా ఉండేలాగా కొన్ని టిప్స్ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేశానండి. వీడియో మొత్తం చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఇలా లెగ్ పీస్లు అయితే తీసుకున్నాం. కొన్ని chicken ముక్కలు కూడా తీసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. దాన్ని ఫ్రెష్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో పెరుగు తీసుకోవాలి. మ్యారినేషన్ ప్రాసెస్ జరుగుతుంది ఇక్కడ. అందులో టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కారం, ఇంకా ఇక్కడైతే ఆచి chicken మసాలా అయితే వేసుకున్నామండి. మనం రుబ్బుకున్న మసాలా అన్న కూడా వేసుకోవచ్చు, మనకి ఏది అవైలబుల్గా ఉంటే ఆ మసాలా అన్నది వేసుకోవచ్చు. అలాగే ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నామండి. ఇక్కడ వీలైనంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్దే ప్రిపేర్ చేయాలి. అలాగే నిమ్మరసం వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. మీకు ఇష్టమైతే ఇందులో కార్న్ఫ్లోర్ అన్నది యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ నేనైతే యాడ్ చేయలేదు. మనం ఇదంతా కూడా అక్కడ chicken leg పీసులకు పట్టించాలి కదా, మిశ్రమం అంతా ఇలా పేస్ట్లా అయితే రెడీ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నామండి. వేసుకుని పేస్ట్ అంతా కూడా ఒక ముద్దలాగా ఇలా థిక్గా ఉండాలండి పేస్టు, బాగా గట్టిగా లేదు, అలాగని పలచగా కూడా లేదు. ఇక్కడ ఈ chicken leg పీస్లు వీటికి ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుని ఉంటే మనం పట్టించిన ఈ ఉప్పు, కారం, మసాలా, అలాగే నిమ్మరసం అన్నీ కూడా లోపలికి పడతాయి. అలాగే చాలా జ్యూసీగా టెండర్గా అన్నది ఉంటుంది చికెను. ఇలా మ్యారినేషన్ చేసుకోవడం వల్ల చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో అవైలబుల్గా ఉండే వాటితోటే ఇలా మసాలా అంతా కూడా వీటికి పట్టించాలి. ఇక్కడ 3 లెగ్ పీస్లు అయితే తీసుకున్నాము. కొన్ని chicken ముక్కలు కూడా తీసుకోవచ్చు. అవి కూడా సేమ్ ఇదే ప్రాసెస్, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి, ఇలా ఇవన్నీ కూడా ఇలా పట్టించుకుని ముక్కలకి ఒక్కొక్క ముక్కకి మనం చూపించినట్లుగా ఇలా పట్టించాలి. అలాగే ఇందులో జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలండి. అవి కూడా వేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ జీడిపప్పు వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అన్నది యాడ్ అవుతుంది ఈ లెగ్ పీసుల ఫ్రైకి. అదంతా కూడా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు స్టోర్ చేసుకోవాలి. అప్పుడు ఈ మ్యారినేషన్ చేసుకున్న ఈ మిశ్రమం అంతా చికెన్లోకి పట్టి మనం ఈ ఫ్రై చేసుకున్నప్పుడు ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా బాగా తెలుస్తాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఇక్కడ మనం డీప్ ఫ్రై ప్రాసెస్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకున్నాము. మీరు అలా కాదు షాలో ఫ్రై చేసుకోవాలంటే ఒక ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసుకుని కూడా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ లెగ్ పీసులు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ప్రాసెస్ అంతా లోపల నుంచి కుక్ అవ్వాలి కదా, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ లెగ్ పీస్లు అటు ఇటు కొంచెం టర్న్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మంచి ఎరోమా వస్తూ ఈ కలర్ అన్నది టోటల్గా చేంజ్ అవుతుందండి. ఇక్కడ మనం ఎటువంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయలేదు, అందుకని ఇది మామూలు రెగ్యులర్ కలర్లో ఉంది. మనం ఫుడ్ కలర్ యాడ్ చేస్తే రెడ్డిష్గా బాగా చూడడానికి బాగా కనిపిస్తుంది. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి రెడ్ ఫుడ్ కలర్. ఇలా టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుని మనం ఇంకా ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఇదే రకంగా ఫ్రై చేసుకోవాలి. ఇదే రకంగా వేసుకుని అటు ఇటు టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, chicken leg piece fry అయితే రెడీ.
మిగిలిన లెగ్ పీస్లైనా chicken ముక్కలైనా కూడా అన్నీ కూడా ఇదే రకంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుని అటు ఇటు టర్న్ చేసుకుని ఫ్రై చేసుకుని తీసేసుకోవడమేనండి. అంతే, chicken leg piece kaju fry అయితే రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, అప్పుడే మా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అలాగే వీడియో కంప్లీట్గా చూసిన వారందరికీ thank you అండి. Thank you for watching.